1 లీటర్ కి honda unicorn మైలేజ్ ఎంత ఇచ్చిద్దో ఈ వీడియోలో మనం టెస్ట్ చేద్దాం. So let's start the video. Bike లో అయితే ఫ్యూయల్ మొత్తం అయిపోయింది. మీరు ఇక్కడ చూడవచ్చు, బైక్ అయితే స్టార్ట్ అవ్వట్లా. 1 లీటర్. సో మీటర్ రీడింగ్ లో ట్రిప్ వచ్చేసి 0 చేశాను. సో గైస్, ఒకవేళ మీ దగ్గర ఈ బైక్ ఉంటే మీ బైక్ ఎంత మైలేజ్ వస్తుందో డెఫినెట్ గా కింద కామెంట్ చేయండి గైస్. వీడియోని డెఫినెట్ గా లైక్ చేయండి గైస్. సో గైస్, ఫ్యూయల్ అయిపోయింది అనుకుంటా, హీరో వస్తుంది. ఫ్యూయల్ అయితే అయిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, బైక్ స్టార్ట్ అవట్లా. సో బైక్ ట్రిప్ మైలేజ్ వచ్చేసి 50.6 వస్తుంది ఈ బైక్ మైలేజ్. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe చేయండి ఛానల్ ని. అండ్ నెక్స్ట్ ఏ బైక్ మీద చేయాలో కింద కామెంట్ చేయండి గైస్. లిస్ట్ వైజ్ గా డెఫినెట్ గా చేస్తాను. చలో మళ్ళీ కలుద్దాం.